మళ్ళీ కొట్టింటే మళ్ళీ ఎర్రగా పిల్లగాడు పడితే కందిన ఇట ఇంత ఇంత.
అంటే ఏ లచ్చలు వస్తున్నాయంటే లచ్చలు వస్తున్నాయంటే లేదురా నాయన అంటే కన్నా ఏ లేదు లక్ష రూపాయలు వస్తున్నాయంటే అంటే ఇంట్లో వాళ్ళతో ఒక బాధ, బాగానే డబ్బులు వస్తున్నాయంటే ఎక్కడెక్కడ చేస్తావు ఏం లేదు అంటారు. ఇంట్లో వాళ్ళకి సొప్పలేము, అక్కడ అడగటోళ్ళకి సొప్ప.
ఇంకో కామెంట్, పొట్టి పిల్ల వన్ ఫోర్ త్రీ బ్రో మీకు ఎప్పుడైనా దెబ్బలు తగిలినాయా షూట్ చేసేటప్పుడు? షూట్ చేసేటప్పుడు ఏం బ్రో అయితే ఏమంటారు, నన్ను నిన్ను లవ్ చేస్తున్నా అంటే నువ్వు కెర్రగా నిన్ను లవ్ చేస్తారా అంటారు.
అవ్వ కెర్రగున్నాను కెర్ర పిల్లని చేసుకుని వచ్చి.
మాకు డైలీ ఒక వీడియో కాదు రెండు మూడు వీడియో చేద్దాం అనిపిస్తుంది.
ఇంకా
అప్పుడు మీరు అనుకున్నట్టునే డైలీ ఒక వీడియో వస్తుంది అనమాట.
అనిపిస్తుంది.
అందరు చాలా మంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే, సో పల్లవి ప్రశాంత్ వార్నింగ్ గురించి. ఏం లేదు బ్రో, మనం ఒక వీడియో చేసాం కదా రైతుల పేరు వాడుకుంటుంటారని.
హలో
హలో హాయ్ ఫ్రెండ్స్, మేము మీ
ఫ్రెండ్స్, మేము మీ palleturi
మేము మీ పల్లెటూరు
palleturi కుర్రాళ్ళు.
kurrallu. సో ఫ్రెండ్స్, ఆ రోజు అయితే చెప్పాం కదా, సో మీ క్వశ్చన్ అండ్ ఆన్సర్ episode చేస్తామని. సో ఈ రోజు అయితే ఆ ప్రోగ్రామ్ పెట్టుకున్నాం అనమాట. సో అన్ని ప్లాట్ఫామ్స్లలో, యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, మోజోలో కానీ, ఇలా మీరు అన్నిట్లో అడిగిన వాటికి ఈ రోజు ఆన్సర్స్ ఇచ్చే ప్రయత్నం అయితే చేద్దాం సర్నా. సో మెయిన్ మెయిన్ వాటి అన్నిటికి కూడా ఈసారి ఆన్సర్ ఇచ్చేస్తాం. So M Vicky S N D ninety four అనమాట. సో తను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, బి సారీ మీ టీం స్టార్ట్ అవ్వడానికి ఫస్ట్ రీజన్ ఎవరు? ఫస్ట్ రీజన్ అంటే నేనే. ఇంకా ఇంకా నేనే చేయాలనుకొని ఇంకా వీళ్ళని పిలిచినా అనమాట. ఇంకా అది అట్లే ఒక్కొన్ని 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 తీసుకున్నా అనమాట, కొద్దిగా వీళ్ళని చూసి ఎవడైతే సెలెక్ట్ అవుతాడు ఎవడైతే లేదని. ఓకే, ఇంకో క్వశ్చన్ వచ్చేసి Rakhi double seven double five zero వచ్చేసి తను అడిగిన ఏంటంటే సజెషన్ అంటే సలహా, బోయా ఎం వన్ అని ఒక మైక్ ఉంటుంది అన్న, మీరు అందరూ దాన్ని కొనుక్కొని అంగికి పెట్టుకొని చేయండి అన్న, వాయిస్ సరిగ్గా వస్తలేదు అన్న. చాలా thank you so much Rakhi మీ యొక్క సలహాకి. యాక్చువల్గా నేను కూడా మైక్ చాలా వరకు మైకులు పెట్టుకొని చేస్తుంటాను అనమాట. నాకు నచ్చింది ఏంటంటే మైక్స్ వాడడం నాకు పెద్దగా నచ్చదు, ఎందుకంటే నేను చాలా వరకు రియలిస్టిక్గా ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మైకులు పెట్టినామనుకో, చూసే వాళ్ళకి ఆడియన్స్కి ఎలా ఉంటుంది, అరే వాళ్ళు మైకులు పెట్టినారు అంటే చూపు మైక్ సైడ్ వెళ్ళిపోద్ది. కాబట్టి నాకు అది నచ్చదు. నాకు నేను చాలా వరకు క్యారెక్టర్స్ కానీ సీన్స్ కానీ రియలిస్టిక్గా ఉండాలని కోరుకుంటాను. సో చాలా వరకు మైకులు వాడకుండా ఉండడానికి ట్రై చేస్తుంటా. కాకపోతే ఇంకా గాలి సౌండ్ ఎక్కున్నప్పుడు, జనాల సౌండ్ ఎక్కున్నప్పుడు ఇంకా తప్పదు కాబట్టి ఆడి చాలా వరకు కవర్ చేస్తా మైకులు కనపడినట్టు. కానీ ఇంకా తప్పదు, కొన్నిసార్లు సౌండ్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనకి తప్పదు. Thank you so much. Okay,
Minaj official bro, మీ పెళ్ళెప్పుడు? అరే కనబడా నీ పెళ్ళే.
నాకు కూడా పిల్లని ఇస్తాడు అమ్మ, ఇంత కెర్రగానే పిల్లని ఎవరు అడిగితే కానీ పిల్లని నన్ను.
వాయమ్మ మీరు మగాలు చూడండి ఫ్రెండ్స్.
నువ్వు మీరే చెప్పండి అబ్బా, నాకు ఇంత కెర్రగానే నన్ను అడిగితే ఏమంటారు, నన్ను నిన్ను లవ్ చేస్తున్నా అంటే నువ్వు కెర్రగా నిన్ను లవ్ చేస్తారా అంటారు.
అవ్వ కెర్రగున్నాను కెర్ర పిల్లని చేసుకుని వచ్చి
అమ్మ కెర్ర పిల్ల అయినా లవ్ చేయాలి కదా.
కెర్రగున్న కెర్రగున్నలా కెర్రగా బంత తగిన సంత ఉంటది అదన్న ఒకటి.
ఏ నువ్వేమన్నా నాకు కెర్రగున్నా తెల్ల
బందరిని సంత. గంటకు తగ్గ బంత.
గంత బంత.
ఏ కాదు మామ, కెర్రగుంటే ఇంకో తెల్ల పిల్ల వస్తుంది. తెల్ల
సర్లే అట్టే కాదులే.
నీ పెళ్లి చేసుకోవాలని ఉందావా లేకపోతే?
వాళ్ళు ఏం అడుగుతున్నారంటే వాళ్ళు మీ పెళ్ళి ఎప్పుడు అని అడిగినారు, మీరు ఏదేదో ఆన్సర్ ఇస్తారు దానికి.
మా పెళ్ళే మా పెళ్ళి ఇంకా మూడేళ్ళు.
పిలుస్తావా లేదా అందరినీ?
ఏ వాళ్ళబ్బా బియ్యం అయిపోతాయి మా ఇంట్లో.
ఆరు ఎకరాలు ఉంది, ఆరు ఎకరాలు ఒక ఎకరా బియ్యం ఒడ్లు కాదనుకుంటే అయ్యే
ఏ
మరి
మన ఫాలోవర్స్ కంటే ఎక్కువ నాలే కర్రమూతాడా మరి.
మన మన ఫాలోవర్స్ నే నువ్వు పిలుస్తావా అంటే వేరే వాళ్ళు అనుకునే మన ఫాలోవర్స్ ని ఖచ్చితంగా పిలుస్తాను.
మరి ఏం మన మన
కొడక ధూమ్ ధామ్ ధూమ్ ధామ్ చేయాలి చూడు, కాదు
రచ్చ రచ్చ అంటే తునకలేం లేదు, పప్పు బువ్వ లడ్డు.
మళ్ళా ఫాలోవర్స్ పిలిచేవేకైతుంది పిల్లనైనా
సాంబార్.
ఏ లేదు ఏ లేదు మంచిగా మీకోసమైనా గ్రాండ్ చేసుకోండా.
లేకపోయేవి.
ఎకర బియ్యం అయిపోయింది, ఎకర బియ్యం
అలా ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే మా వానికి పిల్లని చూడండి, ఎర్ర పిల్లైనా చేసుకుంటాడు.
లే అన్నా. రైట్.
ఎవరైనా పిల్ల ఉంటే ఇక్కడ కామెంట్స్లో పెట్టండి, పెళ్లి చూపులకు వస్తాం.
ఆ కామెంట్లో పెట్టండి, ఓకేనా?
సరేనా?
అది
నెక్స్ట్ క్వశ్చన్,
తప్పకుండా వస్తాం.
action go.
Hello hi friends,
అలా friends. Srinu pro అంట, మీరు ఎన్నో తరగతి చదువుతున్నా బ్రో? నేనైతే ఇంటర్ కంప్లీట్ అయింది బ్రో నాది.
నా టెన్త్ అయిపోయి ఫ్రెండ్స్, ఇంక అంతే.
ఇంటర్ కంప్లీట్ అయ్యి ఒక ఫైవ్ ఇయర్స్ అయింది. నీదిరా?
నా టెన్త్ అయిపోయి ఒక సెకండ్ కరోనా బ్యాచ్ మనది.
కరోనా బ్యాచ్ కదా, కరోనా బ్యాచ్ ఫ్రెండ్స్ ఇడు.
చెప్పుకోవాలి మనం, తప్పలేదు కదా.
So next question, call me Gowda zero seven, daily ఒక రీల్ చెయ్యండి, లేదంటే అన్సబ్స్క్రైబ్ చేసి అన్ఫాలో చేస్తా కర్ణాటక బాయ్స్.
Gowda zero point
బ్రో నువ్వేమో అన్సబ్స్క్రైబ్ చేస్తాను అన్ఫాలో కొడతాను అంటావు. నిజం చెప్పాలంటే మాకు ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ రాక మేమే బాధపడుతున్నాము.
మేమే బాధపడుతున్నాము
నిజానికంటే రీళ్ళు కొద్దిగా లేట్గా రావడానికి గల కారణం కూడా అదే. ఒక్కసారి వచ్చి మీరు చూడండి మేము రీల్స్ చేసేటప్పుడు ఎంత కష్టం ఉంటుందో. ఒక్కొక్క వీడియో ఒక్కొక్క రోజు తీసిన రోజులు ఉన్నాయి తెలుసా. నేను ఒక వీడియో తీసినాము రాత్రి చలమంటదని, ఆ వీడియోకి అయితే మా డైరెక్టర్ కన్ను కాలింది నిజం చెప్పాలంటే. అవన్నీ మీరు చూడరు, కేవలం మీకోసం మేము న్యాచురల్గా అంటే రియలిస్టిక్గా ఉండాలని అది అగ్గి అనేది ఇట్లా ఎగిరేస్తుంది తెలుసా.
నిన్న నాకు
ఒక సినిమాలు కానీ అంత రియలిస్టిక్గా అయ్యారు.
రియల్
ఏదో మేము గొప్పలు చెప్పుకో గొప్పలు చెప్పుకుంటామని చెప్పడం లేదు, ఉన్నట్టు చెప్తున్నాం అనమాట. మీరేమో ఒకటేసారి డైలీ రీల్స్ తీయండి అంటే పనులు ఉంటాయి బ్రో, పనులు ఉన్నాయి.
ఇంకా పనులు ఉంటాయి ఫ్రెండ్స్ మాకు,
యాక్చువల్గా అయితే ఇది ఈరోజు ఒరిమడి కోయడానికి మిషన్ వస్తుంది, అయినా కూడా ఈరోజు ఆదివారం కాబట్టి షూట్ పెట్టుకున్నాం అన్నమాట.
మిషన్ వస్తుంది, ఇంకా రీల్ తీయక తప్పదు ఈరోజు
కేవలం మీకోసం.
మీకోసమే.
మేమేమో బిల్డప్లు కొడతాము అది అని అనుకున్న అనుకునకండి. మీరు ఫాలో చేసి సబ్స్క్రైబ్ మాకు యూట్యూబ్లో కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు కూడా ఎంతో కొద్దిగా బూస్ట్ ఉన్నట్టు ఉంటుంది అనమాట. ఎన్ని వీడియోలు కొన్ని లక్షలు పోతాయి కానీ ఫాలోవర్స్ మాత్రం రారు.
రావట్లేదు.
ఇప్పుడు ఒక పది లక్షల మంది చూస్తారు ఒక వీడియో ఒక రోజు పెడితే, ఆ పది లక్షల మంది ఒక్క లక్ష మంది ఫాలోవర్ ఫాలోవర్స్ వచ్చినా మాకు ఎంత సంతోషం ఉంటుంది.
ఫాలో కొట్టినా ఎంత సంతోషం ఉంటుంది ఇంకా
మాకు డైలీ ఒక వీడియో కాదు రెండు మూడు వీడియోలు చేద్దాం అనిపిస్తుంది. అప్పుడు మీరు అనుకున్నట్టునే డైలీ ఒక వీడియో వస్తుంది అనమాట.
అనిపిస్తుంది.
సో మాకు ఫాలోవర్స్ రావడం లేదు, సబ్స్క్రైబర్స్ రావడం లేదు, మాకు కూడా తీయడానికి కొద్దిగా ఇంట్రెస్ట్ అనేది రాదు.
ఇంట్రెస్ట్ రాదు ఇంకా మాకు.
అది
Okay, next question.
Next rowdy star Shiva అన్న, మా పెద్దలు ఆపు
S V zero three zero three అన్న, మాది ఎమ్మిగనూరు పక్కన చిన్న గ్రామం అన్న. మా గ్రామంలో అక్షరాస్యత చాలా తక్కువ అయింది అన్న. మా ఊర్లో ఎలాగైనా అక్షరాలతో అక్షరాలతో అక్షరాస్యత పెంచే విధంగా చూడండి. చదువుకుంటే ఎన్ని లాభాలు ఉన్నాయో అని చిన్న వీడియో చేయండి అన్న. మా గ్రామంలో వంద మందిలో ఇరవై శాతం మంది చదువుకుంటున్నారు, ఎనభై శాతం మంది పనులకే పోతున్నారు. ఇలా పనికి పోవడం వల్ల మా గ్రామం వెనకబడి ఉంది. సో చాలా మంచి సమస్య బ్రో మీరు చెప్పింది. కాకపోతే మీరు దీనికి మేమేం చేయలేమన్నమాట. మేము జస్ట్ ఒక చిన్న ఇన్ఫ్లుయెన్స్ ఇన్ఫ్లుయ నాకు అనడానికి కూడా రాదు, ఇన్ఫ్లుయెన్స్, ఎందుకంటే మేము న్యూస్ ఛానల్ వాళ్ళం కాదనమాట. సో ఏదో చిన్న చిన్న కామెడీ చేసుకునే వాళ్ళము. సో ఇటువంటివి చేయలేము మేము. అండ్ ఓపెన్గా మాట్లాడాలంటే మన జనాలు కూడా ఎలా ఉంటారు చెప్పండి, బూత్ వీడియోలు చేయొద్దండి అంటారు. కానీ బూ బూత్ మాటలు వాడిన వీడియోస్కే వ్యూస్ ఎక్కువ వస్తాయి, ఫాలోవర్స్ ఎక్కువ వస్తారు, లైక్స్ ఎక్కువ వస్తుంటాయి. మనము ఏదైతే మంచి చేస్తామో, మంచి మెసేజ్ ఇచ్చామో వాటికి దానికి తగ్గ ఆన్సర్, దానికి తగ్గ ఈ రిప్లై రాదనమాట. దాన్ని పెద్దగా పట్టించుకోరు, దానికి వ్యూసే రావు, దానికి కామెంట్లు రావు, లైక్స్ రావు. చాలా వరకు మా ఛానల్ కూడా చూడండి, చాలా వరకు మెసేజ్ ఇవ్వడానికి ట్రై చేసాం కానీ వాళ్ళకి వాటికి అసలు రాదు. ఎక్కడైనా ఏదన్నా వీడియోలో
గూడూరు పటేల్ అన్న కామెంట్ పెట్టింది ఏమంటే, మీ టీంలో పెంచికలపాడి వారికి ఏదైనా స్కిట్కి అవకాశం ఇస్తారా అన్న? స్కిట్కి అవకాశం ఇవ్వడం అంటే ఇప్పుడు వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటే ఇస్తామన్న. మామే ఇప్పుడు ఏం లేదన్న ఒక సంవత్సరం అయింది, మాము ఇంకా సంవత్సరం అయితే కూడా మేము కెమెరా ముందు పోతారు మేమే తడబడతాం. ఇంకా ఇప్పుడు కొత్త వాళ్ళని తోలుకొని వాళ్ళతో ఇంకా ఇప్పుడు ఇబ్బంది పడేదానికన్నా మేము అట్లా ఇవ్వలేకపోతున్నాం. ఇప్పుడు ఒకవేళ మీకు గాన ఎక్స్పీరియన్స్ ఉండి మీరు వీడియోలు తీయగల ఉంటే మీరు ఎప్పుడైనా మామూలు తీసింటారు కదా, మాది మీరు ఇప్పుడు మా కదీర్ చెప్పినట్లు అది ఏమంటారు దాంట్లో మా మొబైల్ నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేయండి లింక్ మీరు చేసిన వీడియో అది, దాన్ని చూసి ఏమన్నా బెటర్ అనిపిస్తే మేము తీసుకుంటాం. కానీ కొత్త వాళ్ళని తోలుకొచ్చుకొని కెమెరా ముందర నింబెట్టి చేయాలంటే కష్టమవుతుంది బ్రో. ఇంకోటి
స్టార్ట్.
బి సాయి అన్న, నాకు మొబైల్ కొనివ్వండి బ్రో. మీరేంటి బ్రో మొబైల్ కొనివ్వండి అడుగుతున్నాం, మాకు వీడియో తీయనీక మా మొబైల్లో స్టక్ అవుతుంది, మామే కొనుక్కునిక లేదు ఇంతవరకే వీడియోలు తీయడానికి. ఏదో పాత ఫోన్ తీసుకొని వీడియోలు తీస్తున్నాం బ్రో, మీకు ఎక్కడి నుంచి కొనిస్తాం బ్రో. ఇంతకుముందే చెప్పాం మే మా ఇల్లు అవన్నీ చూపించుకుంటేనే మేము ఇప్పుడు వీడియోస్ అయిపోతే కొద్దిసేపు ఉంటే మళ్ళా గెనాలు నరకనికనో ఎక్కడో పోతే రెండు వందల యాభై కూలిపోతాం బ్రో. అటువంటిది నీకు మొబైల్ ఎక్కడి నుంచి కొనిస్తాం బ్రో? మాకు ఎక్కడి నుంచి డబ్బులన్నా ఒకవేళ మాకు డబ్బులు ఎక్కువ వస్తుంటేనన్నా ఇవ్వాలి.
ఇగో ఇగో చాలా మంది ఇన్బాక్స్లలో మెసేజ్ చేస్తుంటారు. ఏమని అంటే అసలు నాకు చాలా నవ్వు వస్తుంది. ఏమని పెడతారంటే, బ్రో నేను ఇక్కడ లవర్ని తీసుకొని వచ్చిన, ఇక్కడ హైదరాబాద్లో ఉన్నా, చాలా కష్టంగా ఉంది బ్రో, ఒక పదివేలు కొట్టు బ్రో అని ఒకడంటే, ఒకడు బ్రో నేను కాలేజీలో ఉన్నా స్టడీకి కావాలి బ్రో, ఒక ఐదు వేలు కొట్టాను ఒకడంటే, బ్రో నేను ఒకడు బండి ఈఎంఐ కట్టుకోవాలి, ఒక ఏడు వేలు కొట్టాలి. ఒకడంటే ఓరయ్యా మా మేమేమన్నా హర్షసాయి అనుకున్నారా లేకుంటే బాగా డబ్బున్నాం అనుకున్నారా? మా పల్లెటూరు కొడుకులం బ్రో. మాకి నిజంగా చెప్పాలంటే ఒక్కోసారి మూడు వందల కూలిగా ఈరోజు షూట్కి వాళ్ళిద్దరు రాలేదు, ముంగిసి మూతోటి రాలే, పరిచగాడు రాలేదు. ఏంటికి రాలే అంటే వాళ్ళు వాడు పరిచగాడు పెయింటింగ్ కొట్టనికి పోయినాడు, రెండు వందల యాభై కూలి. వాడు గెనాలు నరకనికి పోయినాడు ఈరోజు, వానికి మూడు వందల యాభై కూలి.
నేను అసలు ఇప్పుడు ఇంటి దగ్గర పోతే మా నాన్న నన్ను తంతరు కూడా, ఎందుకంటే ఇంటి దగ్గర డ్రమ్ సీట్ ఇచ్చేది ఉంది, రూటర్ కొట్టరా అని చెప్పిన పొద్దున లేచి పొద్దున లేచి ఇక్కడ వచ్చిన. ఇప్పుడు ఇంటికాడ మా నాన్న పోతే ఇంటికాడ నన్ను ఏంటికి ఏంటి బ్రో నువ్వు ఎక్కడ ఏంటివి బో బోగొడు తిన్నాను నన్ను మా నాయన ఇంట్లో. అట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మా కష్టం, మేము మా బీద పరిస్థితులు మొత్తం అవి మొత్తం ఉన్న కుటుంబం, మా మిడిల్ క్లాస్ లో లో బడ్జెట్ మాది కాబట్టి మిమ్మల్ని
ఇంకోటి ఈ ప్రమోషన్లు చేసి కొద్దిగా ఆ డబ్బులు వస్తే ఐఫోన్ తీసుకోవాలని మా ప్లాను. ఎందుకంటే ఐఫోన్ అయితే వీడియోస్ క్లారిటీగా ఉంటాయి. ఎందుకంటే కొద్దిగా ఫేమ్ అయ్యే కొద్దీ వీడియోస్ కూడా క్వాలిటీ పెంచాలి కాబట్టి సో అవి ఐఫోన్ తీసుకోవాలని ప్లాన్ చేస్తున్నాం.
పెంచాలని
కానీ అన్నీ ఇవే ఆన్లైన్ గేమ్స్వి, బెట్టింగ్స్వి, జ్యోతిష్యాలవి ఇవే వస్తున్నాయి. సో మీకోసం ఇవి చేస్తే బాగుండదు, మన పిల్లలు చూస్తుంటారు, వాళ్ళు చూస్తుంటారు, బాగా డబ్బు రాకపోతే రాకపోయలే, మనకి ఆడియన్స్ యొక్క మంచి మంచి ఇంపార్టెంట్ అని చేస్తలేము. కానీ ఎప్పటికైనా ఐఫోన్ తీసుకోవాలి, దాంతో వీడియోలు తీయాలని మా ప్లాన్.
ప్లాన్ అంతే.
ఆ పరిస్థితిలో మామంటే ఐదు వేలు కొట్టు పదివేలు కొట్టు అంటే యా నుంచి చేద్దాం చెప్పండి.
ఎక్కడి నుంచి తేవాలి ఫ్రెండ్స్, మా వద్ద ఇచ్చేవాళ్ళు కానీ లేవు కదా ఫ్రెండ్స్.
ఉంటే ఖచ్చితంగా ఇచ్చేవాళ్ళమే, కానీ ఆ రేంజ్ లేదు మాకు. సో అర్థం చేసుకోండి.
Next comment Rangaswamy Rangaswamy Mandati అన్న, నేను అన్న లేటెస్ట్గా మీకు నేను సబ్స్క్రైబ్ అయ్యా, అది కూడా మా ఫ్రెండ్ చెప్తే, బట్ నేను వీడియో చూడలేదు, కానీ ఒక వీడియో చూసి ఫిదా అయిపోయా. మాది కర్నూలు డిస్టిక్ మదికేర మండలం పేరవాలి విలేజ్. నేను బ్రతకడానికి కారణం మీరే. ఎన్ని బాధలు వచ్చినా మీ వీడియోస్ చూసుకుంటూ హ్యాపీగా ఉన్నా. ఆల్మోస్ట్ I'm dead కావాలి. Thank you bro. Okay, thank you అంటే నేను thank you చెప్పడం కాదు, ఇక్కడ thanks అని అది చెప్తున్నాను బ్రో. ఆలోచన కూడా మైండ్లోకి రానియకు, ఎందుకంటే ఈ భూమి మీద కొన్ని లక్షల జీవరాశులు ఉన్నాయి, దాంట్లో మనిషి జీవితం అనేది గొప్ప వరం అనమాట.
గొప్ప వరం.
సో అటువంటి నువ్వు మైండ్ బ్రో, నిజం చెప్పాలంటే కేవలం మీలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియోస్ తీస్తున్నాం. ఎందుకంటే కొద్దిగా రీల్స్ తీసేటప్పుడు ఏవైనా కొద్దిగా కష్టం అవ్వాలని అనుకో, మీలాంటి వాళ్ళనే గుర్తు చేసుకుంటా. ఎందుకంటే మా కోసం, మా వీడియోల కోసం, మా వీడియోలు చూస్తే హ్యాపీగా ఉన్నారంటే ఇంకా ఇంకా ఎంత హ్యాపీ అంటే అర్థం చేసుకోవాలి మీరే. కొన్ని తాన్లా సెల్ఫీలు గిల్ఫీలు మస్తు అడుగుతుంటారు కదా, కానీ మాకైతే పెద్ద రిస్క్ ఏమనిపోయి, ఎందుకంటే మీరుంటేనే మేము, అటువంటిది మీకోసం మేము చేయమా బ్రో.
మేము
Next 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 comment Umesh college director అన్న, నువ్వు ఎంతవరకు చదువుకున్నావు అండ్ ఎడిట్ నువ్వే చేస్తావా లేకుంటే వేరే ఎడిటర్ ఉన్నాడా, అండ్ మీ బ్యాచ్ మొత్తం ఎంతవరకు చదువుకున్నారు అండ్ మీ పేర్లు చెప్పండి.
మీ వల్లనే ఇంత పైకి వచ్చింది, ఇంత ఫేమ్.
యాక్చువల్గా అయితే కర్త కర్మ క్రియ మా డైరెక్టరే, మేము జస్ట్ లొకేషన్ చెప్తారు వచ్చి యాక్టింగ్ చేసి వెళ్తుంటాం. ఎడిటింగ్ ఎడిటింగ్ మొత్తం ఆయనే చేస్తాడు. ఆయన టెన్త్ వరకు చదువుకున్నాడు, నేను ఇంటరు, వీడు కరోనా బ్యాచ్ టెన్త్, సో ఇంకో రాజుగాడు వాడు టెన్తే.
నా పేరు దేవా, ఈయన పేరు హరి,
ఇంకో పేరు పర్ష, ఇంగ్లీష్ పూతని పేరు వీరేష్.
పరిష, ముంగిస్ముతుని పేరు వీరేష్, మా ఎన్ఎండి కదీర్ భాష.
ఇంకా వాడు వీరేష్ గారు ఏం చదువుకునిలేడు, వాడు ముచ్చోడు ముచ్చోడు కాదు.
Next comment Ramesh Boya. Bro మీరు మొన్న చింతలకుంటకు వచ్చారు కానీ డ్యాన్స్ చేయలేదు కదా బ్రో, మా మస్తు అప్సెట్ అయ్యాం బ్రో అన్నారు అని కామెంట్ పెట్టిండు.
మాకు మాకు డ్యాన్సే రాదు.
నిజం చెప్పాలంటే బ్రో మేము యాక్చువల్గా అయితే డ్యాన్స్ ఏదో అట్లా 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 వేయగలం కానీ ఇంకా సెల్ఫీలు తీయడానికి ఎక్కువ అయింది. ఎందుకంటే మొన్న మా ఊరి మామూలుగా ఫెస్టివల్ అప్పుడు కూడా వీలు కాలే అనమాట. సో కొంతమంది మా కోసమే కలవాలని వచ్చిన వాళ్ళు మళ్ళీ దిగకుండా ఉంటే బాగుండదు. సో మీ వల్లే మేము కాబట్టి సో అక్కడే టైం ఎక్కువైంది అనమాట. అది
ఇంకోటి మాకు డ్యాన్స్ కానీ రాదన్నమాట, ఎక్కువ డ్యాన్సే రాదు ఫస్ట్.
డ్యాన్స్ ఈ కర్ర కర్రవానికి వస్తుందిలే, వాడు అట్లా కవర్ చేస్తాను. ఎప్పుడన్నా ఏదన్నా ఫంక్షన్ ఉన్నప్పుడు.
యాక్షన్.
సో ఇంకో కామెంట్ వచ్చేసి నారాయణ హరిబాబు అంట. సో తను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, hi director bro, congrats for your growth, thank you so much. And నేను మిమ్మల్ని ఒక విషయం చెప్పాలనుకున్నా, మీ ఎడిటింగ్ అండ్ మేకింగ్ వీడియో ఒకటి చేయండి, చాలా మందికి ఇన్స్పిరేషనల్గా ఉంటుంది. సో thank you. తప్పకుండా మా సరే ఈసారి ఎప్పుడన్నా కానీ మేము షూట్ ఎలా చేస్తాము అనే కాడ నుంచి ఫస్ట్ నేను కాన్సెప్ట్ ఎలా అనుకుంటాను అనే దగ్గర నుంచి ఆ కాన్సెప్ట్ రాసుకోవడము, స్క్రిప్ట్ రాసుకోవడము, అండ్ షూటింగ్లో మేము వాడే వస్తువులు, లొకేషన్స్ ఎలా సెలెక్ట్ చేసుకుంటాను, అండ్ ఏ క్యారెక్టర్కి ఈ క్యారెక్టర్ వానికే ఎందుకు ఇవ్వాలి, సో ఇలా మొత్తం కూడా. అండ్ ఎడిటింగ్ ఎడిటింగ్ అయితే ఒక్కో రోజు ఒక రీల్కి ఒక రోజు తీసుకుంటాను బ్రో. నాకు అనుకుంటారు కానీ మీరు ఒక నిమిషంలో ఇట్లా చూసి పాడేస్తారు, కానీ నాకు మాత్రం ఒక రోజు తీసుకుంటుంది ఎడిటింగ్ తెలుసా. మంచం మీద కూర్చొని అబ్బా డౌన్లోడ్స్ చేయడాలు చాలా ఉంటాయి. సో అవన్నీ కూడా.
యాక్షన్.
డీజే దివాకర్ అంట, మా ఊరికి వచ్చి వీడియోలు తీయండి బ్రో. ఆ ఊరు ఈ ఊరు ఏంది బ్రో, లొకేషన్ బాగుంటే అంటే ఒక కాన్సెప్ట్ అనుకున్నప్పుడు ఆ కాన్సెప్ట్ తగ్గ లొకేషన్ అక్కడ బాగుంది అంటే తీసేస్తున్నాం తప్ప మా ఊర్లో తీయండి మీ ఊర్లో తీయండి. మేము చాలా వరకు మా ఊర్లో తక్కువ తీసేది, వేరే ఊర్లోనే ఎక్కువ తీసుకుంటాం. ఓకేనా?
So next comment Ravibabu. Bro మీరు రెండు మూడు పెళ్ళిళ్ళలో మిమ్మల్ని చూసాం, కర్రవోని నువ్వు నిన్ను ఫోటోలు దింపుతారా బ్రో మీరు అంటే, బ్రో నిజం చెప్పాలంటే మేము యాక్చువల్ అయితే ఫోటోగ్రాఫర్స్, ఈయన నేను ఆ కర్రవోడు ఫోటోగ్రాఫర్స్ అనమాట. మేము పొలం పనులు కానీ చేస్తాం. పొలం పనులు అనుకుంటూ చేస్తాం రెండు వందల యాభై మూడు వందల యాభై పని కంటే కాదు ఈ కాలంలో. మీరు ఆల్రెడీ తెలుసు రెండు వందలు మూడు వందలతో అంటే కాలం వెళ్ళేయలేము ఈ కాలంలో. ఏదో ఒకటి సైడ్ బిజినెస్ ఉండాలన్నమాట, ఏవో ఒకటి పనులు ఏవో ఒకటి చేస్తూనే ఉండాలా. సో యాక్చువల్ అయితే మేము ఫోటోగ్రాఫర్స్. మీరు కూడా మీ ఊర్లో కూడా మీ పెళ్ళిళ్ళు ఉంటే చెప్పండి, కాంటాక్ట్ అయితే మేము వస్తాము, ఎక్కడికైనా వస్తాం. మీరు అన్నారు ఇంకొకరు కానీ ఇంతకుముందు ఒకసారి కలిసిండు అనమాట, బ్రో మాది కర్నూలు, కర్నూలుకి వచ్చి తీస్తారా మీరు అంటే, బ్రో మేము కర్నూలు హైదరాబాద్ ఎక్కడికైనా వస్తాం బ్రో, ఎందుకంటే మా పని అది కదా, మా వృత్తి అది. సో మీరు ఎక్కడికి పిలిచినా వస్తాం అనమాట ఈవెంట్లకి.
ఎంత దూరమైనా వస్తాం ఖచ్చితంగా.
అది.
రెగ్యులర్. సో ముందుగా అయితే సో చాలా మంది రెగ్యులర్గా అడిగే క్వశ్చన్ అండ్ స్పెషల్గా ఈ రీల్లో అడిగిన క్వశ్చన్ అయితే ఈ నరేంద్ర మరియు బీజే స్మైల్ అడిగిన ప్రశ్న అయితే, అన్న మీ నంబరు ఇవ్వండి అన్న డైరెక్టర్ అన్న అని అడుగుతున్నారు అనమాట. సో బ్రో నంబర్స్ అడగద్దాడు బ్రో. ఇంకోటి నేను ఆప్షన్ ఏం పెట్టానంటే మన ఛానల్లో ఇన్స్టాగ్రామ్ ఛానల్లో కాంటాక్ట్స్లో వెళ్తే నంబర్ ఉంటుంది మాది, కాకపోతే దానికి కాల్స్ తగలవు. సో వాట్సాప్ పని చేసిద్ది. సో మీరు ఏం అడగాలనుకున్నా ఏం చెప్పాలనుకున్నా దానికి వాట్సాప్ చేయండి. సో దానికి ఆన్సర్ ఇచ్చేస్తాం సరేనా. ఏమనుకున్నా దాని నంబర్ అడగద్దండి ప్లీజ్. అలాగే B Rahu one four three వచ్చేసి అడిగిన క్వశ్చన్ ఏంటంటే, బ్రో నాకు రీల్స్ తీయాలని ఉంది, sorry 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 bro మీకు రీల్స్ తీయాలని ఎలా థింక్ చేశారు? సో ఫస్ట్ అయితే నేనే అనమాట. సో అప్పుడు కరోనా టైం, కరోనా వెళ్ళిపోయే టైం అనమాట. సో కరోనా వెళ్ళిపోయే టైంలో అయితే ఎప్పుడు ఇంకా అప్పుడు టైంపాస్ కాక చచ్చేటోళ్ళము, ఇంకా అన్ని మేము కూడా మందిలాగే అన్ని వీడియోలు చూసుకుంటూ ఉండేటోళ్ళము. సో ఒక రోజు అయితే ఒక వీడియో చేసా, అరే మనం ఎందుకు చేయకూడదు అనిపించింది. ఒక వీడియో కన్న కన్నడ వీడియో చూసా అనమాట. ఇంకా నాకు అది చాలా బాగా నచ్చింది, ఒలే భలే ఉంది గచ్చి అనుకొని ఇంకా మధ్యాహ్నం ఫోన్ చేసా, ఒలే ఇట్లా వీడియో చేద్దామా ఇది అంటే సరే రా అన్నారు. ఇంకా మాకు అప్పుడు ఎట్ట తెలియదు ఏమో, ఇంకా ఫస్ట్ సారే ఇంకా తీసేసిన దాన్ని. తీస్తే అది ఆడియో ట్రాక్ సేమ్ అలానే పెట్టినాము. ఇంకా తర్వాత డైలాగ్స్ కాడికి సొంత గోవింద చెప్పినాము, అది పెట్టేసినాము. అదొక్క వీడియోనే ఇంకా మస్తు హిట్ అయింది. నాకు తెలిసి ముప్పై వేల వ్యూస్ ఏమో వచ్చేదానికి అప్పట్లో ఫస్ట్ వీడియోకే.
అప్పట్లోనే
అది ఏది కన్ను దెంగినాయా అనే వీడియోకి,
ఫస్ట్ వీడియో, మా ఫస్ట్ వీడియో అదే.
ఆ వీడియో అంటే అనే వీడియోకి ముప్పై వేల వ్యూస్ వచ్చాయి. ఒర్రే నాయన ముప్పై వేల మందిని చూసారా మనం చేసిందని అని. తర్వాతకి దాని తర్వాత శలక మడత పెట్టితే రెండోది, ఇంకా కేకు కేకుది మూడోది,
లేదు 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 ఏ లేదు, ఆడ ఏట్లా అది పాట తీసింది కదా కెమెరా పట్టి, అది రెండోది.
కెమెరా పట్టిండని
మూడోది వచ్చేసి కేక్ది, తర్వాత శిలకది.
కేక్ది తర్వాత శలక. ఇంకా అది శలక మడత పెడతా అనేది ఇంకా గుద్దుకొని పోయింది అసలు మామూలు కాదు, వన్ మిలియన్ టచ్ అయింది. ఇంకా అప్పటి నుంచి ఎనిగి తిరిగి చూసుకోలే. ఇంకా
చూసుకోలేదు. టెన్ టెన్ కే వచ్చిందంటే మాకు సంతోషం. టెన్ కే నుంచి అప్పటి నుంచి ఇంకా అట్లా వెనక్కి తిరిగి చూసుకోలేదు.
ఆ రోజు కేక్ కేక్ కోసం ఇంకా
ఇప్పుడు కూడా ఇంకా మీ సపోర్ట్ వల్ల ఇంకా మనం ముందు ముందుకి
అవబ్బా మాకు వచ్చిన చాలా పెద్ద ప్రాబ్లం ఏం తెలుసా, ప్రతి వీడియో మిలియన్స్ లో అంటే పది లక్షల పైనే, ఎంత చిన్న వీడియో అయినా పది లక్షల పైనే చూస్తుంటారు, కానీ సబ్స్క్రైబ్ ఫాలో మాత్రం కొట్టరు.
కొట్టరు,
మాకు అదే చాలా బాగా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మేము అసలు ఇవి బెట్టింగ్ యాప్స్ కానీ జ్యోతిష్యాలు కానీ ఎన్ని ప్రమోషన్లు వస్తాయంటే ఒక్క రోజులో దాదాపు ముప్పై నలభై వస్తుంటాయి ఆఫర్లు.
ఇలా
ప్లీజ్ బ్రో చేయండి చేయండి అవి అని, కానీ వాళ్ళ అమౌంట్ కూడా చాలా చాలా ఇస్తామని అడుగుతుంటారు, కానీ మేము చేస్తలేము.
చాలా ఇస్తారు.
ఎందుకంటే ఓరయ్యా మనం చెప్పినామంటే మన మాట మీద నమ్మకం ఉంటుంది.
ఖచ్చితంగా మన మన మమ్మ మమ్మల్ని నమ్ముకొని మీరు అలా ఉంటారు కాబట్టి మీరు నమ్మి చేస్తే మీరు మళ్ళీ మోసపోతారని మేము చేయట్లేదు ఫ్రెండ్స్.
వాళ్ళు ఎన్ని ఆఫర్లు ఇచ్చినా కూడా ఎన్ని డబ్బులు ఇస్తామంటే కూడా అరే వద్దురా బాబు మనం ఇట్లే ఉందా, మనకు డబ్బులు రాకపోయినా పర్లేదని. అందుకే మేము ఏమడుతున్నామంటే మాకు ఏమొద్దు, జస్ట్ మీరు ఫాలో సబ్స్క్రైబ్ కొడితే మాకు అదే సంతోషము.
ఫాలో సంతోషం.
ఇంకా ఎన్నో వీడియోలు తీయడానికి మాకు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. మీరు ఇట్టా
మీరు వెనక ఉండి మమ్మల్ని సపోర్ట్ చేసినట్లు అనిపిస్తుంది మాకు కూడా. ఇంకా మంచి మంచి వీడియోస్ మీకోసం ఖచ్చితంగా తీస్తూనే ఉంటాం మేమైతే తప్పకుండా. ప్లీజ్
మీరు ఇట్లా చూసి ఫాలో కొట్టలేదు అనుకో మాకేమనిపిస్తుంది, ఒర్రే వీళ్ళు చూస్తారు కానీ ఫాలో కొట్టలేరు నాయన, ఎంత చేసినా ఇంతే అనిపిస్తుంది.
చూడలేదు
సో కొన్నిసార్లు వీడియో రావడానికి అదే మనసులో అదే బాధ ఉంటుంది, ఒర్రే నాయన ప్రతి వీడియోని లక్షలలో చూస్తారు కానీ వీళ్ళు ఫాలో కొట్టర్రా అని. అదే ప్లీజ్ మా కోసం కొద్దిగా ఫాలో సబ్స్క్రైబ్ కొట్టండి. సో ఎంతమంది ఫాలోవర్స్ వస్తే మాకు అంత సంతోషం అనిపించి ఇంకా ఇంకా ఎక్కువ వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాం, సరేనా?
మా కోసం మీరు సబ్స్క్రైబ్ చేయండి, మీకోసం మేము మంచి మంచి వీడియోలు తీస్తాం.
యా ఓకే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. సో పెళ్ళిళ్ళు అయితే రెగ్యులర్గా ఉండవు కదా, సో చాలా వరకు అయితే అందరికి పొలాలు ఉన్నాయి, ఒక్క మాకు తప్ప. ఈ నెల కల్లా చేనులు ఉన్నాయి, ఎప్పుడు చేనుల పనులు చేసుకుంటూ ఉంటాము.
నాకు కూడా లేదు బ్రో,
అడుగు
ఉంది వాడు
లేదు.
నీకు చేను లేదా?
ఏ కౌలు కౌలు కేసుకుంటారులే,
లే ఎందుకు మరి కౌలైనా రైతే కదా, కౌలు రైతు అని
కౌలుకే వేసుకున్నావు.
నా నాకు ఈ మంచికి లేదు.
చెప్పుకో, సొంతం పొలం లేని చెప్పదు.
నాకు కూడా ఏడంది, నాకు కూడా లేదులే.
ఏ లేకున్నా కానీ కూలి పోతాడు దేవేంద్రన్న,
కౌ కౌలు వేస్తాం కదా,
కౌలు అయితే చేస్తాంలే,
లేకున్నా కానీ కూలే పోతాడు మామ. నానైతే ఫ్రెండ్స్ నాకు చేను అదే,
కౌలు చేసుకుని రైతులా బతుకుతున్నాను అంతే.
మరి అంటే సొంత ఫోన్ లేదని అని చెప్పొద్దు.
నాకు చేను ఫుల్ అదే. ఏ కాదు నాకు చేను అదే, ఇంకా చేనుల పని ఫుల్. ఎప్పుడైతే ఇంకా ఫోటోలు ఎప్పుడైతే ఫోటోలు తీయమని పోతానో అప్పుడు ఫోటోలు తిని పోయేది, మళ్ళీ వచ్చేది, మళ్ళీ చేను పోయేది.
చేనుల పనులే చేస్తుంటారు ఇట ప్రోగ్రామ్స్.
ఇంకా అదే గెనాలు నరికేది, కలుపు తీసేది, ఇంకా పత్తి తీసేది. ఈరోజు పత్తి తీసేది అదే మా ఆయన పత్తి దీనికి రానే. ఇంక ఇక్కడ వచ్చి ఈరోజు మళ్ళీ మధ్యాహ్నం నుంచి పోవాలా, పోయి పత్తి సంచులు వేసుకొని రావాలా, అటు ఉంటుంది.
So I love you Bindi Sri అనమాట. సో తను చాలా వీడియోస్ కూడా కామెంట్లు పెడుతుంటుంది, thank you so much. తను అడిగిన క్వశ్చన్ ఏమంటే, అన్నయ్య నేను లేడీ ఆటో డ్రైవర్ని, నేను ఎప్పుడు మీ వీడియోస్ చూస్తాను, అన్నీ ఇష్టమే నాకు, అలసట సమస్యలతో బాధలో ఉన్న మీ వీడియోస్ చూస్తాను, మరెన్నో చేయాలని కోరుకుంటున్నా తప్పకుండా. నేను పాప ఉంటాము, మీ వీడియోస్ పాపకి చూపిస్తూ నవ్వుకుంటాం, మీరు నా కోసం నా పాప కోసం ఆటో గురించి వీడియో చేయండి ప్లీజ్ అని క్వశ్చన్ అడుగుతున్నారు.
తప్పకుండా. మీరు ఇంకా మీకు ముందుకు చెప్పాలంటే మీరు ఆటో నడుపుతున్నారు, ఒక అమ్మాయి అయ్యింది ఆటో నడుపుతున్నారంటే మీకు ముందుకు హ్యాండ్స్ అప్ అక్క. ఇంకోటి మీరు మీ అమ్మాయి కోసం మీకోసం తప్పకుండా వీడియో ఖచ్చితంగా ఆటో గురించి తప్పకుండా తీస్తాం.
ఆటో గురించేగా ఖచ్చితంగా చేస్తాం. యాక్చువల్గా ఒకటి బైక్ చేసాం కదా, బైక్ రిపేర్ అని, అంటే వాడు ఏదంటే బండి గుద్దుకునింది హ్యాండిల్ చెప్పాను, అది యాక్చువల్గా ఆటో గురించి అది. కాకపోతే నేను ఆటోని తీసుకుని అక్కడ పెట్టలేను కాబట్టి మళ్ళీ మా దాన్ని ఆటోని తీసేసి బైక్గా మార్చా.
తప్పకుండా మీకోసం అయితే తప్పకుండా వీడియో చేస్తాం ఖచ్చితంగా.
ఆటో గురించి కదా, నేను ఖచ్చితంగా మీకోసమైనా. ఇంకో కామెంట్ వచ్చేసి శ్రీనివాస్ ఆర్సీబీ అంట. తను అడిగే క్వశ్చన్ ఏమంటే, బ్రో మీరు అందరు కలిసి ఒక బిజినెస్ స్టార్ట్ చేయండి అన్న, బాగా ప్రాఫిట్ వస్తుంది. సో బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా కూడా అంటే పెట్టుబడికి అమౌంట్ కావాలి కదా బ్రో. సో ఎవరి పనిలో వాళ్ళు ఉంటాం అన్నమాట. చాలా వరకు పొలం పనులే ఉంటాయి, కాలున్నప్పుడు కార్పెంటర్ వర్క్ కూడా చేస్తుంటాడు, మేము ఫోటో వర్క్ చేస్తుంటాము.
ఇంకా ఇవే మా బిజినెస్ అనుకోవాలి. సొంతంగా పెట్టనీకంటే యాడైతే చెప్పు. ఇప్పుడున్న కాలంలో ఏ బిజినెస్ పెట్టాలనుకున్నా ఎనిమిది లక్షలు పది లక్షలు అవుద్ది. ఆ రేంజ్ ఉన్నోళ్ళమ్మా మనము కాదు కదా. సో ఫ్యూచర్లో చూద్దాం, దేవుడి దయ వల్ల అన్ని కలిసి వస్తే ఖచ్చితంగా పెడదామని. సరేనా? ఆలూరు వచ్చి ఒక విజయం చేయండి బ్రో. జయంతి బాలాజీ బ్రో, ఆ ఊరు ఈ ఊరు అని కాదా,
ఆ ఊరు ఈ ఊరు ఏంటి బ్రో, ఎక్కడ లొకేషన్ ఎక్కడ మంచిగా ఉంటే మాకు. ఇప్పుడు ఎటన్నా బండి మీద వెళ్తుంటాం అనుకో మనం అందరం కలిసి, ఆడ లొకేషన్ బాగుందంటే ఒక ఒకవేళ ఆడ కాన్సెప్ట్ మంచిగా ఆలోచన వచ్చింది అనుకో, సరే ఈడ లొకేషన్ బాగుంది తీద్దాం అనిపిస్తాం అంతేగాని ఇంకా మనం ఆ ఊర్లోనే తీయాలి.
మొన్న కూడా కర్ణాటక వాళ్ళు కూడా చాలా చాలా అడుగుతున్నారు, మా కర్ణాటకలో వీడియో చేయండి చేయండి అని. మన రైతులకు వచ్చింటిమి. సో రైతుల్లో కూడా ఎక్కడ చేయాలి, మీ ఇప్పుడు ఆ లొకేషన్ ఎలాగ గుర్తుపడతారు మీరు కర్ణాటక అని. సో ఏదో ఒక చోట ఖచ్చితంగా ఎప్పుడైనా ఏదన్నా కర్ణా అంటే ఇప్పుడు కర్నూలు అంటే కొండరెడ్డి బ్రిడ్జ్. సో అట్లా దాని పిన్ పాయింట్ ఏదన్నా ప్లేస్ ఉన్నా కాడ కర్ణాటక వాళ్ళ కోసం ఖచ్చితంగా కూడా చేస్తాము. అండ్ ఎక్కడైనా మాట్లాడడానికి కన్నడ మాట్లాడడానికి కూడా కొద్దిగా నేర్చుకుంటూ ఉంటూ నేర్చుకుంటున్నాం అనమాట. సో ఏదో ఒక రోజు కన్నడ మాకు పెట్టుకొని ఏదో రోజు ఖచ్చితంగా కర్ణాటక వాళ్ళ కోసం ఖచ్చితంగా కన్నడలో టోటల్ కన్నడలో ఒక వీడియో చేస్తాం.
వీడియో చేస్తాం.
ఎందుకు నాకు వచ్చు కన్నడ, నేను మాట్లాడగలను, నేను చేయగల, వీళ్ళకి రాదు, అందుకే ఇంతవరకు ఆపినదని.
మాకు రాదు ఫ్రెండ్స్, మాకు రాదు.
కానీ ఖచ్చితంగా ఏదో రోజు టోటల్ పూర్తి కన్నడలో కర్ణాటక ఫ్యాన్స్ కోసం ఖచ్చితంగా ఒక రీల్ వస్తుంది సరేనా. అది ఎప్పుడు అనేది మాత్రం చెప్పలేను.
నాకు వస్తుంది ఫ్రెండ్స్ కన్నడ. అందరు ఊట మాడితే అదొకటే.
Next comment Devaraj P K, hi bro, మీకు ఈ డబ్బులు మనీ వస్తున్నాయా బ్రో? బ్రో నిజం చెప్పాలంటే ఒక్కొక్క రూపాయి రావడం లేదు బ్రో. ఇప్పుడు కలిసిన కడలు అదే అడుగుతారు, అన్న మీకు డబ్బులు వస్తున్నాయంట కదా, డబ్బులు వస్తున్నాయంట కదా అని. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు డబ్బులు వస్తున్నాయంట కదా, డబ్బులు వస్తున్నాయంట కదా. బ్రో డబ్బులు అంటే ఏదో చిన్నగా అవి ఏమైనా ప్రమోషన్ చేస్తే అవి వస్తాయి అంతే, ఏదో జస్ట్ అవి కూడా తక్కువలో తక్కువ అంతే. కానీ యూట్యూబ్ నుంచి మీకు మనీ వస్తుందంట కదా, దాని నుంచి వస్తుందంట కదా, దీని నుంచి వస్తుందంట కదా అంటారు. యాక్చువల్గా అయితే యూట్యూబ్ నుంచి నిజం చెప్పాలంటే ఒకసారి ఒకసారి ఒకటే అమౌంట్ వన్నాయి అంతే. అది కూడా ఎంత సెవెన్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ వన్నాయి అంతే. అవి కూడా మేము బెంచులు అవేమో తెచ్చినాం కదా, ఇంతకుముందు బెంచులు వేసినాం కదా, ఆ మనీ మొత్తం ప్రమోషన్ల డబ్బులు విత్ ఒకసారి యూట్యూబ్ నుంచి పడిన డబ్బులు దానికే పెట్టేసినాం అనమాట. ఇప్పుడు యూట్యూబ్ యూట్యూబ్లో నుంచి డబ్బులు వాడాలంటే కనీసం తక్కువలో తక్కువ ఒక దానికంటూ ఒక సబ్స్క్రైబర్స్ అనేది ఉండాలంటారు, కనీసం ఒక హండ్రెడ్ కే అన్న. మాకు డబ్బులు వచ్చే అవసరం లేదు బ్రో, కనీసం ఒక హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ వస్తే చాలు. హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ కూడా లేరు. మీరేమో అందరూ ఫాలో చేస్తూ మామూలుగా ఏంది లైక్లు చేస్తున్నారు, కామెంట్లు పెడుతున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు బ్రో. కనీసం ఒక యూట్యూబ్లో కూడా మాకు కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి కొద్దిగా సపోర్ట్గా ఉండాలని కోరుకుంటున్నాను. యాక్చువల్గా అయితే మీరు అనుకున్నట్టు డబ్బులు మాకేం రావడం లేదు. కొంతమంది ఏమంటారంటే ఏ లచ్చలు వస్తున్నాయంట, లచ్చలు వస్తున్నాయంటే లేదురా నాయన అంటే ఏ లేదు లక్ష రూపాయలు వస్తున్నాయంట అంటే ఇంట్లో వాళ్ళతో ఒక బాధ.
బాగానే డబ్బులు వస్తున్నాయి అంటలే, ఎక్కడెక్కడ చేస్తావు ఏం లేదు అంటారు. ఇంట్లో వాళ్ళకి చెప్పలేము, అక్కడ అడగటోళ్ళకి చెప్పలేము. యాక్చువల్ అయితే నిజం చెప్పాలంటే రావడం లేదు. ఏదో ప్రమోషన్ చేస్తే అది కూడా ఈ ప్రమోషన్లు కానీ ఈ మధ్యన అసలు చేయడం లేదు. మీకు తెలిసే ఉంటుంది, ఏదైనా ప్రమోషన్ వీడియో వస్తుందా అసలు? ఒక రెండు నెలలే ఒక్క ప్రమోషన్ వీడియో రావడం లేదు. రోజు జా జాతకాలు చెప్పేటోళ్ళు మామూలుగా ఐపీఎల్ అవి బెట్టింగ్లు ఉంటాయి కదా, అవి ఇవి ప్రమోషన్లు అని రోజు కొన్ని ముప్పై నలభై వస్తూనే ఉంటాయి ఆ మంచి మామూలు మెసెంజర్లో, కానీ చేయడం లేదన్నమాట. అది.
ఇంకో కామెంట్, పొట్టి పిల్ల వన్ ఫోర్ త్రీ బ్రో మీకు ఎప్పుడైనా దెబ్బలు తగిలినాయా షూట్ చేసేటప్పుడు? షూట్ చేసేటప్పుడు ఏం బ్రో, నిన్న రీసెంట్గా ఒక మా డైరెక్టర్కి బూడిద వేసుకున్నప్పుడు కంట్ల పోయి పడింది అగ్గి. ఇంకోటి మా దేవేంద్రానికి సోకోడికి ఇట్లా ఇట్లా నేను కావాలని ఇట్లా ఎగిరేసినప్పుడు రియల్ సిక్స్ రావాలని అగ్గి పోయి నెత్తిలో పడింది. ఇటు ఇటు తుడుకునే లోపు కొన్ని ఎటకలు కాలిపోయేవే. ఇంకెంకెలా బడిని బొక్కబడే కొత్త బడిను పెళ్ళం పోతే ఇంటికాడ అర్థం నడుస్తుంది. ఇంకా మస్తు సార్లు దెబ్బలు తగిలినాయి. మొన్న మొన్న ఏంది రాజుగాడు ఇదేంది వీడియో దీనికి పోయినప్పుడు సైలెన్సర్ ఇక బాగా ఇంత ఇంత పెద్దగా పెరిగింది. ఇంకా శలకాల ఒకసారి శలకాలది పిల్లని అది బంతి పూల తోటలు చేసింది కదా, ఆ వీడియో చేసేటప్పుడు మా డైరెక్టర్ వచ్చి శలకలతో కొట్టింటే ఇదల్లా తొడ అరవై నాన్న దళితుల నాన్న షార్ట్ వేసుకున్నా కొట్టింటే వాతలు పెరిగిన అబ్బా రోజు శలకలతో కొట్టినవి. ఇంక మళ్ళీ మా దేంద్రాని ఆడ బట్టలు ఐదు వందలకి ఇస్తావా అంటే వంద రూపాయలకి ఇస్తావా అంటే చే సల్లేసి కొట్టింటే మళ్ళీ ఎర్రగా పిల్లగాడు పడితే కందిన అసలు ఇట ఇంత ఇంత దవడ ఇట్ట కందిన ఎర్రగా అయినా కొడుక్కి. ఇంకా ఎప్పుడబ్బా ఒకసారి దేంద్రానికి ఇట్లా ఏడ గుడి దగ్గర ఇట్లా రాయి వేసుకుంటే నేను చెప్తాను కదా, వాడు వచ్చి మీరేలా చక్కగా వచ్చింది అని బండి ఫేక్ గుద్దితే ఇలా కాలుకి బాగా ఒక వారం దాకా నొప్పి కాలు ఫుల్. నిన్న ఇంకో వీడియో పెడితే మేము ఆ వీడియోకి పెండ ఇటు ఇటు తీసి కొడితే కన్ను పడింటే రెండు కండ్లు పోయి పడే తప్పు పందలు కదా ఆయనకి మంటకి లేసేదా కండ్ల పోయి పేడ పడేదా, నాకే పాపం అనిపించా. ఈ మనిషి కింద కొడతా అంటే వద్దా అని నిన్న ఒక వీడియో రిలీజ్ చేసింది కదా, ఆ వీడియో తీసుకు ఆ వీడియోకి పేడ తీసుకొని కొట్టింటే శంప మొఖంకి ముక్కులే కొంచెము కళ్ళే కొంచెం పోయేదే. ఇటు అంటున్నా దేదన్నా ఏం నాకే పాపం అనిపించా. ఏం ఒక మామూలుగా ఇట్లా కొడదామంటే బాగుండదు, అంటే రియలిస్టిక్గా పడాల అట్లా పడతా అన్నమాట అటుంటది. మళ్ళీ ఇంకో వీడియో అబ్బాయి అది ఎవరు లేకుంటే ఇల్లే పోతుంది చూడు, ఆ రోజు ఇంకా అది ఒక షార్ట్ పెట్టలేరు మీకు వీడియోలో. టమాటా తీసుకొని కొట్టింటే ఆ దూరం నుంచి కన్ను బాబాయ్ ఇదే కన్నుకే ఆ కన్ను నొప్పి ఇప్పటికైనా నా మనిషికి. ఇంకా వాడు మా రాజుగానికి ఇప్పటికైనా సైలెన్సర్ ఖాళీ అంటే కదా వాత ఇంకా పేలేదు ఇటు లేకుంటాడా లేదు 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 ఇడికి ఈ వాత ఇంకా సైలెన్సర్ది ఆ రోజు అట్లా ఉంటే మేము దెబ్బలు మస్తుదల్లా చెప్పుకుంటారు.
మీకోసం
ఏమంటే మామ్ చేస్తే రియలిస్టిక్గా చేయాల, వీడియో మంచిగా వాడాల, అది మాకు కావాల్సింది.
ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ సో ఈ యొక్క క్యూ అనే ఎపిసోడ్లో సో అందరు చాలా మంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే సో పల్లవి ప్రశాంత్ వార్నింగ్ గురించి. ఏం లేదు బ్రో, మనం ఒక వీడియో చేసాం కదా రైతుల పేరు వాడుకుంటుంటారని, అది నాకు చాలా కోపం తెప్పిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మేము కూడా రైతులమే, కూలి ఇప్పుడు అంటే సొంతం పొలం లేకపోయినా అది కౌలుకి వేసుకొని మరీ చేస్తుంటాము. సో అటువంటిది మేమే రైతులని చెప్పుకోవట్లేదు. అలా చాలా మంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అదే ఒక సింపతి కోసము, ఒక పేరు రావడం కోసము, నేను రైతుని, రైతు కొడుకుని, రైతు బిడ్డనని వీడియోలు చేస్తుంటే నాకు చాలా బీపీ లేసేది. సిటీలో ఉన్న వాళ్ళు కూడా రైతుని, నేను రైతుని బ్రో, ఓకే రైతు అవ్వడం అది రైతు పని చేసుకుంటే ఓకే, కానీ అసలు రైతుకి వానికి సంబంధమే ఉండదు. వాడు సంవత్సరంలో ఒక్కరోజు కూడా కూలి పనికి పోయలేకుంటాడు, పొలం లేక అడుగు పెట్టలేకుంటాడు. వాడు కూడా రైతు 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 అంటే నాకు బీపీ లేసింది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ రైతు కష్టాన్ని దోచుకుంటున్నారు, అదే మనకందరికి కూడా తెలిసిందే. కనీసం రైతు అనే పేరుని కూడా దోచుకుంటున్నారు ఇప్పుడు. ఎందుకంటే రైతు అని పేరు వాడుకుంటే బాగా ఫేమ్ అవుతాము అనే దాంతో. సో దానికోసమే ఆ వీడియో తీశాను. అది కూడా బాగా మంచి హిట్ వచ్చింది, మంచి టాక్ వచ్చింది. చెప్పాను కదా రైతు రైతు వీడియో అని. సో దాన్ని మనం దానిలో క్యారెక్టర్ ఏం పెట్టా అంటే, నేను అంటే మనకు తెలిసినంత వరకు రైతు పేరు బాగా వాడుకుని పైకి వచ్చిన వాళ్ళలో ఫస్ట్ అండ్ ఫస్ట్ వచ్చేది పల్లవి ప్రశాంత్. తెలుసు కదా తను స్టార్టింగ్ ఎలా ఉండేవారు, రైతు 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 అని చెప్పి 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 లాస్ట్కి ఆ పేరు వాడుకుని అలా అయ్యిండు. ఇంకా చివరికి ఏం చేసిండో తెలుసు. సో ఒక క్యారెక్టర్ వచ్చేసి నేను పల్లవి ప్రశాంత్ మీద ఒక డైలాగ్ పెట్టాను, ఏంది మళ్ళీ వచ్చిన ఫ్రెండ్స్ అనేది. సో ఎలా తెలిసిందో ఎలా చేరిందో కానీ తన దగ్గరికి ఆ వీడియో కూడా పోయింది. సో ఆ వీడియో పోతే సో తను పెట్టిండు అనమాట ఇలా, నీకేంది నీది నువ్వు సపరేట్ సొంతంగా చేసుకోవచ్చు కదా, అవసరమా నీకు నేను చేసుకోవడము, నువ్వు వాడుకో, నిన్ను ఎవడొద్దన్నాడు, నన్నెందుకు బదనాం చేస్తున్నావు అది ఇది అని అన్నాడు అనమాట. ఇంకా నేను కూడా చెల్తి మళ్ళీ ఎందుకు ఇప్పుడు మనం దాన్ని స్క్రీన్ షాట్లు తీసి బయట పెట్టుకొని కొద్దిగా చేసుకుంటే మనమే అవలగాళ్ళు అవుతాం కదా ఆ గొడవలన్నీ తీపించుకుంటే అన్నట్టు. ఇంకా నేను కూడా ఏం రిప్లై ఇవ్వకపోయా, ఊరికే చూసినా చూసి వదిలేసిన, ఎందుకులే బ్రో గొడవ, ఇంకా మనం మనం చెప్పాలనుకునేది చెప్పేసినాము. మళ్ళీ దానికి నువ్వు నువ్వు ఇట్లా చేసినావా ఇట్లా చేసినా మళ్ళీ మధ్యలో మీడియా ఛానల్స్ వాళ్ళకి మనం ఎర్రవుతాం అన్నమాట. మళ్ళీ వాళ్ళ మధ్యలో పిలిపించి మీ గొడవ. సో ఫ్రెండ్స్ ఇప్పటికైతే ఇంతే అనమాట. సో మరిన్ని క్వశ్చన్స్తో మరిన్ని వాటితో మరొక వీడియోలో కలుద్దాం.
మరొక వీడియోలో కలుసుదాం,
కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం
మర్చిపోకండి.
మర్చిపోకండి friends.
మర్చిపోయి
Share, like, subscribe.
Please friends.
Palleturi Kurrallu.
Aiza.